హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనకు ఇది వరి పొలాలు అయితే ఏమి ఉన్నాయో దాని గురించి మనం డోసుల వారీగా మందులు అనేటి ఆయా పొలాల స్టేజ్ని బట్టి మనం మందులు స్ప్రే చేయడం జరుగుద్ది. అలాగే ముందుగా వెదజల్లే పద్ధతి, అలాగే కర్యాదని కొన్ని ఏరియాలో అంటారు, కొన్ని ఏరియాలో వెదజల్లే పద్ధతిని అంటారు. వీటి గురించి మనం ఇప్పుడు ఫస్ట్ ఏం కొట్టాలి ఎట్లనే దాని గురించి ముందు ప్రధానంగా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కటి ఇది కర్యాదండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ వరి ఎంత ఉందో గడ్డి అదే రకంగా అట్లే ఉండడం జరిగింది. దీన్ని మనం గ వరి మొక్క మంచిగా ఉండాలి, అలాగే వరి దాంతో పాటు గడ్డి అనేది సమూలంగా నాశనం కావాలి. దాని గురించి అనేసి ఈరోజు మనం ఒక బెస్ట్ కాంబినేషన్ రైతుల ముంగడి తీసుకురావడం జరిగింది. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకోవడం వల్ల మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు రావడం జరుగుద్ది. యూట్యూబ్లో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుద్ది ఫ్రెండ్స్. ఇంకా ముందుగా వీడియోలో కనుక పోయినట్టయితే మనం ఈ ఖరీదు అయితే ఏదైతే ఉందో ఇది నెల రోజుల పైరండి. నెల రోజుల పైరు పైరులో ఇలా రెండు రకాల గడ్డి రావడం జరుగుద్ది. అలాగే రొట్ట జాతికి సంబంధించింది, అలాగే గడ్డి జాతికి సంబంధించిన మొక్కలు ప్రధానంగా రావడం జరుగుద్ది. దాన్ని మనం రెండింటిని కూడా సమూలంగా మనం నాశనం చేయాలి. అలాగే వరి పొలానికి ఎటువంటి డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. ఇంకొక ఉద్దేశం ఏంటంటే, నాకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క రైతు కూడా ఇట్లా కలుపు వల్ల ఇబ్బంది అవుతాడు. ఇప్పుడు ఆ కలుపు అంతా తీయాలనుకుంటే ఆయన వచ్చే ఆదాయానికంటే మించి గడ్డికే ఎక్కువ కావడం జరుగుద్ది. దాని గురించి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. లేదు అసలు గడ్డి మందులు అనేటివి సాధారణంగా ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. దీనివల్ల చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఎప్పుడొక్క ఒక మొక్కను ఎప్పుడైతే నాశనం చేస్తుందో అదేవిధంగా మనకు కావాల్సిన మొక్కకు అంతే ఎంతో కొంత దానికి డిఫెక్ట్ అనేది పడుతుంది, కంపల్సరీ ఎంతో కొంత ప్రాబ్లం ఉంటుంది. దాన్ని కూడా మనం రైతులు దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చే రోగాలు అయితేంది, కెమికల్ అయితేంది, ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా రైతుకు ఈజీ పద్ధతిలో రావడం జరుగుతుంది. కానీ దానికి అదే విధంగా నష్టం కూడా తర్వాత రావడం జరుగుద్ది. ఈ గడ్డి మందులు అనేటివి కొద్దిగా తగ్గించుకోవడమే మంచిది నాకు తెలిసినంత వరకు అయితే. ఇప్పుడు మనం ముందుగా చూసుకున్నట్టయితే ఇవి పిఐ కంపెనీ వాళ్ళయండి. ఇది పిఐ మిక్స్ అనేది మనం మార్కెట్లో దొరికిద్ది. ఇంకొకటి ఇది నామినీ గోల్డ్. ఆయా కంపెనీలను బట్టి మీకు రేట్లు అనేది డిఫరెంట్గా మార్కెట్ అనేది రేట్ అనేది ఉంటుందండి. షాపులను బట్టి రేట్ అనేది ఉంటుంది. ఏ రైతు అయినా సరే ఒక వంద ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ ఇది కనుక మన నామినీ గోల్డ్ తీసుకొని eight grams packet P I mix అని తీసుకోండి. కంపెనీలను బట్టి మందు ఉంటుందండి. ప్రతి ఒక్క దాంట్లో కూడా కెమికల్ ఇదే ఉంటుంది, కానీ పేర్లు వేరే వేరే ఉంటాయి. నాగార్జున కంపెనీలో, ఇండోఫిల్ కంపెనీలు, చాలా కంపెనీలో కూడా ఇవి ఉండడం జరిగింది. ముందుగా ముందు ఇక్కడ టెక్నికల్ చూసుకుంటే బైపీరియా బాస్ అనేది sodium ten percent E C S C రూపంలో మనకు మార్కెట్లో ఇది లభ్యం కావడం జరుగుద్ది. ఇది మాత్రం వంద లోపే కొట్టుకోవాలండి. ఒక ఎకరానికి వచ్చేసి ఎక్కువ స్ప్రే చేయకూడదు. అది ఒకటే ఒకటేసారి స్ప్రే చేయాలి, రెండు మూడు సార్లు స్ప్రే చేయకూడదు. ఇది ఇది కలిపి కొట్టుకున్న ఇది రొట్ట జాతికి సంబంధించిన ఎటువంటి మొక్కలైనా సరే, ఎటువంటి మొక్కలున్నా సరే రొట్ట జాతికి సంబంధించిన ఈ పిఏ మిక్స్ ద్వారా మొత్తం రొట్ట అనేది చనిపోవడం జరిగింది. అలాగే ఈ ఈ నామిని గోల్డ్ ద్వారా గడ్డికి సంబంధించిన వరి వరి పొలం వరి తప్ప మిగతా జాతి గడ్డి జాతి ఏదున్నా కానీ కంప్లీట్గా ఒక గరక తప్పించి మొత్తం కంప్లీట్గా చనిపోవడం జరిగింది. ఇది ఇది కొట్టాక దీన్ని మళ్ళీ ఎట్లాంటి మందులు కొట్టుకోవాలి, మళ్ళీ దానికి వరి ఎర్రబడుతుందా లేకపోతే దానివల్ల ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయనేది దానికి నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. చూసుకొని మళ్ళీ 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 మీకు నెక్స్ట్ వీడియోలో మంచి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం నేను చేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. So bye.